10th class farewell day, school day ప్రోగ్రాంకు teachers, అదేవిధంగా విద్యార్థులు, మీ అందరికి కూడా, నా విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా 10వ తరగతి రేపు ఎగ్జామ్స్ రాయడం జరుగుతుంది. ఆ 10లో, ఎందుకంటే మీరు 10వ తరగతి ఇప్పుడుండే స్టూడెంట్స్ ఇంకా మిగతా ఇప్పుడుండే కింద క్లాసెస్ వారికి కూడా ఒక ఆదర్శం. పాస్ అయితే కన్నా వాళ్ళ కింద ఉండే ఈ పిల్లలు కూడా ఒక స్ఫూర్తి. ఎందుకంటే మీరు గ్రామీణ ప్రాంతం నుంచి నిజంగా నిజంగా ఆ గ్రామం నుంచి ముగ్గురు పిల్లలు బాగా 10th క్లాస్లో ఒక మంచి ఉత్తీర్ణత సాధిస్తే వీళ్ళు మిగిలిన పిల్లలకు కూడా ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఇంకా కూడా ఎందుకంటే ఈ పిల్లల తల్లిదండ్రులకు కూడా ఈ స్కూల్ బాగుంది. ఎందుకంటే ఈ స్కూల్ ప్రారంభించడం ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఎక్కువ ఫీజులు కట్టలేరు పిల్లలు, తక్కువ ఫీజులతో మీకు మెరుగైన మంచి విద్యను అందించాలని ఒక కేవలం ఒకటే ఒకటి ఆలోచనతో ఈ ప్రాంతంలో స్కూల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే కనీసం మీకు సరిపోయమైన ఆ ఫీజులు వస్తే చాలు. ఎందుకంటే టీచర్స్ జీతాలకు, ఆ వ్యాన్ ఖర్చులకు వస్తే చాలు, ఒక్క పైసా కూడా దాని లాభం గడించాల్సిన పని లేదనే ఆలోచనతో దాదాపు ఇన్ని రోజులు కూడా ఈ స్కూల్కు ఎంతో కొంత నేనే ఎగవేసి ఈ స్కూల్ నిజంగా ఆపకుండా నడపాలి అనే ఒక ఆలోచనతో నడపడం జరిగింది. ఎందుకంటే మీరు ఎక్కువ ఫీజులు బయట, ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నారు. పాపం మీ తల్లిదండ్రులు అంత ఫీజులు కట్టే పరిస్థితి లేదు. కావున ఎందుకంటే మీకు ఎందుకంటే ఇక్కడుండే పిల్లలకు ఒక మంచి విద్యను అందిస్తే అదే మాకు ఒక సంతృప్తి. ఎందుకంటే కూడా మంచి ఉన్నత స్థాయికి చేరారు, అదే మాకు ఆనందం, అదే ఒక సంతృప్తి. మీరు దృష్టిలో పెట్టుకొని స్కూలు నిజంగా నేను రోజు ఈ స్కూలు అటెండెన్స్ చూస్తూ ఉంటా. ప్రతిరోజు 20 మంది, 30 మంది ఆబ్సెంట్ అవుతూనే ఉంటారు. ఎందుకలా? ఎందుకంటే రెగ్యులర్గా కొంతమంది ఏమన్నా విద్యార్థులు ఆబ్సెంట్ అవుతారు, అది టీచర్స్ కూడా చూడాలి. ఏదో ఒక రోజు వాళ్ళు వరుస వరుసగా ఎవరు 3 రోజులు, 4 రోజులు రాకుంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మీరు స్కూల్ సరిగా లేకుంటే సరైన మీకు మెరుగైన విద్యను మీరు చదవలేరు అసలు. ఎందుకంటే ఈ రోజు చెప్పిన పాఠాన్ని మళ్ళీ మీకు మరుసటి రోజు వచ్చే క్లాస్కి అది అర్థం కూడా కాదు.